మనిషి పుట్టినప్పుడు సహజ సిద్ధంగానే చైతన్యంతో, అంటే ఏ అజ్ఞానం లేకుండా ఉంటాడు. వాడు పెరిగే క్రమంలో అజ్ఞానాన్ని నూరిపోస్తున్నారు. నీకు కొడుకు పుట్టిండు, నీ కొడుకుని ఒక ముస్లిం ఆయనకు పెంచుకోమని దత్తత ఇచ్చినావు, ఒక కొడుకుని క్రైస్తవుడికి దత్తత ఇచ్చినావు, ఒక కొడుకుని హిందూ సోదరుడికి దత్తత ఇచ్చినావు, ఒక కొడుకుని వేరే ఏదో ఒక దేశం సిక్ అతనికి ఇచ్చినావు. నీ కొడుకులు ఇక్కడ పుట్టిల్లు, వాళ్ళకి దత్తత ఇచ్చావు. వాళ్ళు అక్కడ పెరుగుతూ వాళ్ళు పెంచుకునే తల్లిదండ్రులు ఏ విషయాలైతే నేర్పించి, ఇగో ఇలా తలపాగా చుట్టుకో, మనం సిక్కు ధర్మం పాటించాలి, ఇలా గడ్డం పెంచుకో, టోపీ పెట్టుకో, మనం ముస్లిము, ఇలా సిలువ మెడలో వేసుకొని ఇలా అనాలి అని, లేదా ఇలా జేజ దండం పెట్టమని పెంచే వాళ్ళు ఆ పిల్లలని ఏ పద్ధతులతో పెంచుతారో వాళ్ళు అట్లా తయారవుతారు. స్వతహాగా పుట్టినోళ్ళు ఏ కులంతోనో ఏ మతంతోనో పుట్టారు.